అమ్మవారు కుండలిని అనే శక్తి రూపంలో మన శరీరంలో ఉంటుంది. కుండలాలు కలది కుండలిని. కుండలం అనగా చుట్ట, అనగా అమ్మవారు మూలాధార చక్రంలో గుండ్రంగా ఉండి 3.5 చుట్టలు చుట్టుకొని తోకను నోట కరిచిపెట్టుకొని పడుకుని మంచి గాఢ నిద్రపోతున్న పాములాగా ఉండే శక్తి స్వరూపిణి. సుషుమ్నా నాడి మధ్యలో మాయా శీర్షంపై ఉంటుంది ఇది. ఇందులో నుంచి వచ్చే ధ్వని పాము బుసలాగా ఉంటుంది. చెవులు గట్టిగా మూసుకున్నప్పుడు ఆ శబ్దాన్ని వినగలిగితే శీఘ్రంలో మరణం తప్పదని మార్కండేయ పురాణంలో అలర్కోపాఖ్యానంలో ఉంది. మనస్సుని జీవింపచేస్తూ పుర్యష్టకం అనే పేరుతో చక్కని సంపంగి పూల వాసనతో ఉండే ఒక దివ్యమైన శక్తి కుండలిని అని చెప్పబడి ఉంది. దేవీ భాగవతంలో 4 దారుల కలయిక లేక ముక్కోనాకారపు బాట అయిన శృంగాటక రూపం కలిగింది కుండలిని అని పేర్కొన్నాడు వేదవ్యాసుడు. ఐం, క్లీం, సౌహు అనే బీజాలే ఆ ముక్కోణాలని, అవే కలిస్తే కుండలిని అని లేదా ఇచ్ఛాశక్తి క్రియాశక్తుల కలయికలే కుండలిని అని యోగిని హృదయంలో చెప్పారు. దీనికి మరొక పేరు వాగ్భవకూటం. యోగ శాస్త్రాలలో కుండలిని గూర్చి విచిత్రమైన నిర్వచనం ఉంది. మన ముక్కు రంధ్రాల్లోని ఎడమ కుడులలో కూడా పింగళ అనబడే 2 నాడులున్నాయి. ఇవి రెండు ఒకదానికొకటి పెనవేసుకొని ఉంటాయి. ఈ రెండింటికి మధ్యలో సుషుమ్న అనబడే నాడి ఉంటుంది. ఈ నాడికి మధ్యలో ఉన్న శక్తిని కుండలిని అంటారని యోగశాస్త్ర నిర్వచనం. జీవశక్తి కుండలాఖ్య అనగా జీవశక్తిని కుండలిని అంటారు. ఈ మంత్రప్రయోగం ఫలితం తెలుసుకుందాం. మన శరీరంలో ప్రాణం దీనివల్లే నిలబడుతుంది. దీనిని గ్రహించగలిగితే యోగి అవుతాడు జీవుడు. క్షయరోగంతో బాధపడేవారికి, క్షయ వల్ల ప్రాణాపాయ స్థితి వచ్చిన వారికి ఈ మంత్రం దివ్యౌషధం. కొంచెం నిమ్మరసంలో తేనె కలిపి దానిని అమ్మవారికి నివేదించి ఈ మంత్రాన్ని రోజు 108 సార్లు జపిస్తూ తులసీ దళాలతో అమ్మవారిని పూజిస్తూ పూజ పూర్తి అయ్యాక తేనె కలిపిన నిమ్మరసాన్ని తీర్థంగా త్రాగాలి. ఈ తంతంతా సూర్యోదయ సమయంలోనే జరగాలి. ఇలా 6 నెలలు చేస్తే క్షయరోగ విముక్తులవుతారని మంత్రశాస్త్రం చెబుతోంది. వ్యాధి మరీ తీవ్రమై వైద్యులు చేతులెత్తేస్తే రోజూ సూర్యోదయ సూర్యాస్తమయ సమయాలలో కూడా ఇదే విధంగా జపం చేయాలి. సత్ఫలితం ఉంటుంది. రాత్రి పడుకోబోయే ముందు ఈ మంత్రాన్ని 27 సార్లు జపిస్తే శ్వాసకోశాలలోని ఆయాసం తగ్గుతుంది. ఈ మంత్రమేమిటో తెలుసుకుందాం. ఓం కుండలిన్యై నమః. ఓం కుండలిన్యై నమః. ఓం కుండలిన్యై నమః. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.